నా పేరు ఈర్ల సురేష్, పుట్టుపల్లె గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా. నచ్చిన పక్క నేను ఎంటెక్ వాడాను. నా పైరు బాగా బిరుసుగా ఉంది. ఏరు కూడా గ్రోతింగ్ బాగా తెల్లగా ఉంది వచ్చింది. నచ్చేని పక్కన వాళ్ళు వీళ్ళు ఈరిగా వాడినారు రెండో కోట వరకు. వీళ్ళది గ్రోతింగ్ వచ్చేసి సరిగా లేదు, అంతగా నలుపు ఉంది. పైరు కూడా చూస్తే మెత్తగా ఉంది. నాది ఎంటెక్ వాడినందుకు బాగా ఈరిగా అస్సలు వాడలేదు, నేను ఎంటెక్ వాడినాను కాబట్టి నాది పైరు బాగా బిరుసుగా ఉంది, బాగా గ్రోతింగ్ ఉంది. నేను అది ఇప్పటి వరకు అయితే యూరియా ఏం బస్తా ఒకటి కూడా వాడలే. రెండో వాటర్ కూడా మూడు రోజులు అవుతుంది వేసి. వీళ్ళు రెండు కోట వేసినారు. ఈ నచ్చిన పక్క వాళ్ళు గ్రోతింగ్ వచ్చేసి నలుపుగా ఉంది బాగా వీళ్ళది, కానీ అంత చైనింగ్ ఏదో జబ్బు పడినట్టు ఉంది. కాబట్టి నాది పైరు బాగుంది. ఎంటెక్ నేను మూడో వాటర్ కూడా వేయాలని అనుకుంటున్నా. ప్రతి ఒక్క రైతు కూడా ఎంటెక్ వాడండి. మోనార్ కంపెనీ వాళ్ళు సూపర్గా ఉంది, పైరు బాగుంది.